మహాకవి జీవించును జనం నాల్కల మీద అని పెద్దలు చెప్పారు. రాజు తన పాలన కాలంలోనే జనానికి గుర్తు ఉంటాడు అని వారే అన్నారు. అలాగే కత్తి కన్న కలమే పదునైనది అన్నారు. కత్తితో మనిషిని బంధించవచ్చు కాని మనసును ఏమీ చేయలేరు. అదే కలంతో అయితే ఆలోచనలను ప్రేరేపించి మనసుని సైతం బంధించవచ్చు. అలా ఏ విధంగా చూసినా కవి ఎప్పటికీ చిరంజీవి అని అంటారు. అదే అక్షరాల సత్యం. ఇక విషయానికి వస్తే సిరివెన్నెల సీతారామశాస్త్రి గురించి తెలియని వారు ఉండరు. ఆయన అలతి పదాలతో అద్భుతమైన అర్థాలతో తెలుగు సినీ సాహిత్యాన్ని సుసంపన్నం చేశారు. Telugu cinema చరిత్రలో ఎందరో గొప్ప కవులు ఉన్నారు. వారి సరసన చేరిన వారు శాస్త్రిగారు అనడంలో అతిశయోక్తి లేదు. ఒక మల్లాది రామకృష్ణ శాస్త్రి, సముద్రాల సీనియర్, పింగళి నాగేంద్రరావు, శ్రీశ్రీ, ఆచార్య ఆత్రేయ, ఆరుద్ర, సినారే, వేటూరి సుందరరామమూర్తి వంటి వారు Telugu cinema గీతాన్ని తలెత్తుకునేలా చేశారు. ఆ తరువాత వచ్చిన సీతారామశాస్త్రి తన జీవితం మొత్తం సినీ గీతానికే అంకితం చేశారు. ఆయన 29 ఏళ్ల వయసులో సినీ పరిశ్రమలో ప్రవేశించారు. జీవితంలో ఆఖరి శ్వాసదాకా రాస్తూనే ఉన్నారు. ఆయన 2021లో మరణించారు. ఆయన జయంతి మే 20న. ఈ ఏడాదికి ఒక ప్రత్యేకత ఉంది. ఆయన 70వ జయంతిగా దీనిని తెలుగు నాటనే కాకుండా అంతర్జాతీయంగా జరుపుకున్నారు. శాస్త్రిగారి పాటలను నెమరేసుకుని ఆయనకు ఘన నివాళి అర్పించారు. ఇక శాస్త్రిగారిది Anakapalle. అక్కడ నుంచి మొలకెత్తిన ఆ కవితా విత్తనం మహావృక్షంగా మారి విశ్వవ్యాప్తమైంది. దాంతో మా Anakapalle బిడ్డ కీర్తి అజరామరంగా మారింది అని ఆ గడ్డ పులకరించింది. ఇంతటి కీర్తిని తెచ్చిపెట్టిన సిరివెన్నెలను చిరస్మరణీయంగా గుర్తు చేసుకోవడానికి ఆయన విగ్రహాన్ని అనకాపల్లిలోని ముఖ్య కూడలిలో ఏర్పాటు చేస్తామని స్థానిక శాసనసభ్యుడు, జనసేన నేత కొణతాల రామకృష్ణ ప్రకటించారు. ఈ విగ్రహం కోసం 20 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని తానా ప్రతినిధుల సహకారంతో సిరివెన్నెల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ఆయన పేర్కొన్నారు. దీంతో తెలుగు సాహితీవేత్తలతో పాటు సినీ సాహిత్య అభిమానులు సిరివెన్నెల పాటలను ఆరాధించి అభిమానించేవారు కూడా ఎంతగానో ఆనందిస్తున్నారు. విగ్రహం రూపంలో సిరివెన్నెల ఇక మీదట ప్రతిరోజూ జనాలకు కనిపించి వారికి ఒక స్ఫూర్తి దాతగా కార్యోన్ముఖులను చేస్తారు అని అంటున్నారు. వర్తమాన కాలంలో ఎవరికీ దక్కని గౌరవం సిరివెన్నెలకు ఆ విధంగా దక్కుతోంది అని అంటున్నారు. అలనాటి మహాకవులు శ్రీశ్రీ, ఆరుద్ర వంటి వారి విగ్రహాలు విశాఖ బీచ్లో ఏర్పాటు అయ్యాయి. ఇప్పుడు సిరివెన్నెల విగ్రహం ఏర్పాటుతో ఆయన చిరంజీవిగా నిలిచి తన కీర్తి కాయంతో కవితా లోకాన్ని ఓలలాడిస్తారు అని అంటున్నారు.